pawan kalyan వాళ్ళ అమ్మని తిట్టినప్పుడు తెలివి లేదా? తెలివి లేదా? ఎక్కడ పెట్టింది ఆ తెలివి? ఎక్కడ పోయింది నా తెలివి? ఎక్కడ పోయింది? అదే చంద్రబాబు నాయుడు తిట్టినా, అదే లోకేష్ తిట్టినాడు. ఎక్కడ పోయింది? pawan kalyan గాడిద వేస్తున్నాడా? ఏమి ఏం మడ్డ కుడుతున్నాడా? వాళ్ళ అంజా కొడుకు జగన్మోహన్ రెడ్డి విమర్శించేంత మంచి కాదు pawan kalyan. జగన్మోహన్ రెడ్డిని విమర్శించేంత మంచి కాదు. వాడెవడు ప్యాకేజీలు కమ్మవేవాడు? ఏ లోకేష్ గారు పప్పుగాడే వాతలు పీక్కుంటాన్నా? పప్పుగాడు ఆతలు పీక్కుంటాడా? చంద్రబాబు నాయుడు ఏం చేతన్నా వాడు ఏజ్ వారు అయింది. మేము సబ్జెల్లో ఉన్నాము, ఈగలు కుడుతున్నాయి, మాకు దుప్పటి కావాలా, మాకు ఆరోగ్యం బాగుండాలా. ఇప్పుడు బయటకు వస్తలే psycho psycho Jagan, psycho Jagan and ఎప్పుడన్నా కానీ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించి సైకో సైకో చంద్రబాబు నాయుడు గారు అన్నారా? ఆయన వయసు ఎంత, ఈయన వయసు ఎంత? ఏ టాలీ చేయాలన్నా వాళ్ళ వాళ్ళ కుర్చీ మడత కొట్టంటే రెట్ట మడత పెట్టి వాని అమ్మ పూకు వాడు కుర్చీ వేసాక రెడీగా ఉన్నాడు. వాడు చీమ కుర్చీ వేసాక రెడీగా ఉన్నాడు, రెడీగా ఉన్నా. వాడెవరున్నా? వాడెవరు నా? వాడు పప్పుగారు మాట్లాడుతున్నా అయిపోయినా. వాడిని ఏగితెంత, జగన్మోహన్ రెడ్డి ఏగితెంతన్నా, వాళ్ళని విమర్శించేంత మాట్లాడే మనుషులన్నా నా నా ఏంద్రా తన్నా, వానమ్మ పూకు రాస్తాడు వాడు, వాడు ఏంద్రా తన్నా కాదు
వాడు మైక్ పట్టుకొని సరిగ్గా వానికి మాట్లాడే స్పీచ్ ఇచ్చాక రాదు, మళ్ళీ వానికి మళ్ళీ రాజకీయం అడ్డు పప్పుగానికి.
పప్పు
చెత్తనా కొడుకు వాడు.
నా ఓనా ఇల్లు రేవంత్ రెడ్డి నా నా ఉండు నాన్న రేవంత్ రెడ్డి ఏమి ఒక pawan kalyan నా ఉన్నా ఒక pawan kalyan ఒక పప్పుగాడు వీళ్ళంతా షర్మిలాను లోపలి వీకినారు.
రోజు చెప్పండి, రోజు చెప్పండి.
ఏంటి వీకినారు? ఏ ఎక్కడ నిలబెట్టినా పోయి, ఎక్కడ నిలబెట్టినారు పోయి? మొత్తం షర్మిల అన్న. ఇప్పుడు ఓన్నా ఒకటి చెప్తా అన్నా, నన్ను ఒకటి చెప్తా. తెలంగాణలో పార్టీ పెట్టావు ఏంది? పార్టీ పెట్టింది అక్కడ ఏమి రేవంత్ రెడ్డి ఏమి మంత్రి పదవి ఇచ్చింది అన్నాడు. వద్దలు ఆంధ్రాలో నేను పార్టీ పెడతాను. ఎవరు నమ్ముతన్నా, ఎవరు నమ్ముతన్నా? వాళ్ళు నమ్మేంత ఇదే కాదు. జగన్మోహన్ రెడ్డి చెల్లి నాకు అవన్నీ సంబంధములే, అవన్నీ సంబంధములే. జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యమున్నా, జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యము, జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యమున్నా. నా నేను ఒకటే చెప్పేది
14 సంవత్సరాలు
కాదు, పరిపాలన చేశాడు.
ఒక్క పథకమన్నా తీసుకొచ్చాడా?
వ్యక్తి ఏమి కాదు, pawan kalyan ఏంటికెక్కినా ఏంటికెక్కినాడు వాడు?
ఒక్క పథకమన్నా తీసుకొచ్చాడా? ఒక్క పథకమన్నా తీసుకొచ్చాడా? అదే మన జగన్మోహన్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు తీసుకొచ్చాడు?
ఏమి జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి లెక్క ఏమి
అక్కడ పెట్టు.
నా ఓనా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ధన్యవాదాలు చెప్పుకుంటున్నా నేను.
చంద్రబాబు నాయుడు అంటే ఒక పథకం గుర్తురాదు.
ఆయన గారు ఏమి ఇప్పటికే ఇప్పుడు 30 ఏళ్ళు సీఎం గా తగ్గేదే లేదు.
ఇంకా 30 ఏళ్ళు సీఎం, 30 ఏళ్ళు
ఏమి ఇంత
ఏం తెచ్చాడు?
ఎక్కడ
నా వాళ్ళ మాట అంటే కుక్కలు, నా కుక్కలు కుక్కలు మరుగుతుంటాయి నా, ఎన్ని పట్టించుకోకూడదు. ఏమి?
నిన్ను నమ్మం బాబు, అప్పుడే చూసినాం నీ కథ, ఇంక నమ్మం.
ఏ.
ఎక్కడ అభివృద్ధి అన్నా? ఎక్కడ?